హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇలా చూడండి, మీ అందరి కోసం ఒక రెసిపీ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. అదేమిటంటారా, ఇక మా పెద్దమ్మతో అయితే కలిసి తీస్తున్నాను. అదేంటి అంటే usirkayapachadi అండి. usirkayapachadi మనం అప్పటికప్పుడు ఎలా పెట్టుకోవాలనేసి అంటే మనం అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే మనం కాయల్ని కడగాలి. శుభ్రంగా కడిగి ఒక క్లాత్తోనైనా, మనకి టైం ఉంటే ఒక క్లాత్తో తుడుచుకోవాలి, లేదు మనకి టైం లేదు అనుకుంటే ఒక జల్లెట్లో అయితే వేసుకొని కడిగిన తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు అయితే పెట్టుకుంటాం కదా, కళాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ ఏమీ వేయకోకుండా వాటర్ కూడా ఏం లేకోకుండా ఒక రెండు నిమిషాలు వేడి చేసుకొని ఆ వేడి కళాయిలోనే ఉసిరికాయలు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అటు ఇటు ఒకసారి మొత్తం కలిపేయాలి. దాంట్లో ఒక చుక్క నీరు లేకోకుండా ఆయిల్ కూడా మనం ఏం వేయం కాబట్టి ఇప్పుడు ఫస్ట్ నీరు అనేది ఏమీ లేకుండా మొత్తం ఇనికిపోయేటట్టు ఒక ఐదు ఐదు నిమిషాలు మళ్ళీ మాడకోకుండా సిమ్లో అయితే పెట్టుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత తీసేసి ఇక మనకి డీప్ ఫ్రైకి ఎంత అయితే ఆయిల్ పడుతుందో అంత పోసుకొని ఇక్కడ మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయలన్నిటిని కూడా వేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మనకైతే మంచి గోల్డెన్ కలర్ అయితే రావాలి. మరి ఫ్లేమ్ కూడా హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మీడియం టు లో ఫ్లేమ్లో లేకపోతే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి ఒకసారి, ఇప్పుడైతే మొత్తం ఇలా చూస్ కలుపుతూ ఉండాలి కదా. ఇలా చూ చూడండి, మంచి గోల్డెన్ కలర్ అయితే రావాలి. మనం సింపుల్గా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్ usirkayapachadi అయితే. ఇలా మనకి టైం లేనప్పుడైతే ఈ విధంగా అయితే ట్రై చేయండి ఒకసారి అయితే. ఇలా చూడండి, ఇప్పుడైతే గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి కదా. ఇది సరిపోదు అనుకుంటే ఇంకాస్త కూడా ఫ్రై చేసుకోవచ్చు, బాగుంటుంది. అది కూడా క్రిస్పీగా ఉంటుంది. మాకైతే ఇలా బాగుంటుంది అనేసి ఇక ఇలా అయితే ఫ్రై చేశాను. ఇలా చూడండి, ఆ తర్వాత మిగతా ఉన్న ఉసిరికాయలన్నిటినీ కూడా వేసుకోవాలి. మొత్తం సేమ్ అదే విధంగా వేసుకొని ఇక ఉసిరికాయలన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, అన్నీ డీప్ ఫ్రై చేసిన తర్వాత మనం మెంతులు ఉంటాయి కదా, ఒక మెంతులు ఒక వన్ టేబుల్ స్పూను వేయించి పొడి చేసుకొని వేసుకున్నాను లైట్గా. మరీ ఎక్కువగా వేసుకుంటే చేదైతే వస్తుంది. మీకు ఇష్టం ఉంటే ఆవాలు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకొని పొడి అయితే వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక ఇలా చూడండి, మనం ఏమేమైతే వేసుకోవాలంటే ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఆ పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం ఆ కాయలన్నిటికీ పట్టివ్వాలి. ఆ తర్వాత మనం కారం అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీ కాయలకైతే నేను ఒక గ్లాసుడు అయితే పట్టిందండి. ఫస్ట్ అయితే ముప్పావు గ్లాస్ వరకు ఉప్పు అయితే వేస్తున్నాను. ఉప్పు ముప్పావు గ్లాస్ వరకు వేసుకున్నాను. తర్వాత ఇంకా కొంచెం కూడా వేసాను ఫ్రెండ్స్. మొత్తం ఒక గ్లాస్ వరకు అయితే ఉప్పు అయితే పట్టింది. అలాగే ఇప్పుడు మనం ఒక గ్లాస్ ఉప్పు వేసుకున్నాం కాబట్టి మనకి సేమ్ అదే విధంగా ఒక గ్లాస్ వరకు కారం వేసుకోండి. మీకు ఇష్టం కొంచెం ఎక్కువగా తినే వాళ్ళు ఉంటే ఇంకా కొంచెం ఒక పావు గ్లాస్ వరకు అయినా వేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇప్పుడు అవంతా మొత్తం ఒకసారి కలిపేసి ఇప్పుడు వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలని మంచిగా పొట్టు తీసేసి పైన మొత్తం పొట్టు తీసి ఇలా మిక్సీ పట్టుకొని అయితే వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకుంటే కొంచెం కచ్చపచ్చగా పట్టుకుంటే చాలా తింటూ ఉంటే మన నోటికి తగిలి కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక ఆ తర్వాత ఇప్పుడైతే మనం ఆయిల్ డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అయితే ఉంటుంది కదండి ఉసిరికాయలది, ఆయిల్ మొత్తం కూడా పోసేస్తున్నాను. నాకైతే మొత్తం ఈ కాయలకైతే లీటరు ఆయిల్ అయితే పట్టిందండి. ఇలా చూడండి, ఇప్పుడు ఆయిల్ అయితే మనకైతే ఇప్పుడైతే సరిపోతుంది. ఒకవేళ సరిపోదు అనుకుంటే మూడో రోజున తీసినప్పుడైతే మనం ఒకసారి కొంచెం పచ్చడి అనేది టైట్గా తిరుగుతుంది అనుకుంటే కొద్దిగా ఆయిల్ అయితే పోసుకొని కలుపుకోవచ్చు. అది కూడా వేడి చేసిన ఆయిల్ ఆయిల్ అయినా లేకపోతే పచ్చి ఆయిల్ ఉంటుంది కదండి, అదైనా పోసుకోవచ్చు. ఇలా చూడండి, ఇక మనకైతే ఈ usirkayapachadi అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంత సింపుల్ అండ్ టేస్టీ టేస్టీగా, అసలు usirkayapachadi అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మాత్రం మీరు తప్పక ట్రై చేయండి. అలాగే మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. అలాగే ఇలా చూడండి, ఇక మూడో రోజునైతే ఇలా మనం ఒకసారి మొత్తం కలుపుకొని ఉప్పు కారం చూసుకొని ఆ రోజున మనం తింటే మాత్రం టేస్ట్ చూసి చాలా బాగుంటుంది. ఇక అలాగే మనం ప్రతి ఒక్కరు కూడా పచ్చడి పెట్టిన రోజైతే పచ్చడి మొత్తం ఇప్పుడు అదంతా డబ్బాలోకి తీసేసిన తర్వాత ఇక లాస్ట్లో అన్నం వేసి కలుపుకొని తింటే అయితే సూపర్గా ఉంటుంది.